హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు రేపు 1వ తారీఖున జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే జిల్లాలు, ట్రెజరీల లిస్టు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇటీవలే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక శాఖ ట్రెజరీ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ వారితో నిర్వహించిన సమీక్ష సందర్భంగా ఏపీలోని ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు వారి వారి జీతాలైతేనేమి, పెన్షన్లు అయితేనేమి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మంత్ నుంచి 1వ తారీఖునే జమ అయ్యేలాగా చర్యలు తీసుకోవాలని అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే చాలా వరకు కంప్లైంట్స్ అయితే వెళ్ళాయన్నమాట, మా జీతాలు 5, 6 తారీఖులు కూడా జమ కావటం లేదని. ఈ నేపథ్యంలో మొదటి 2 నెలలు సక్రమంగా 1వ తేదీనే జమ చేసినప్పటికీ తర్వాత 3వ తేదీ నుంచి 4వ తేదీ, ఈ విధంగా 5, 6 తేదీల వరకు కూడా జీతాలు జమ కాని పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో వీటన్నింటిని గమనించి ఈ ఆదేశాలు అయితే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ట్రెజరీ అండ్ అకౌంట్ డిపార్ట్మెంట్ వారికి అయితే జారీ చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగానే మనకు ఉద్యోగుల పెన్షన్లకు రేపు జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగానే కనిపిస్తున్నాయి, శనివారం అయినప్పటికీ కూడా. సో ఉద్యోగ మరియు పెన్షన్లు అందరికీ కూడా ముఖ్య గమనికండి, ఫిబ్రవరి నెల జీతం యొక్క పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి అందుబాటులో ఉన్నాయి. ఉద్యోగులు మరియు పెన్షనర్లు వారి యొక్క పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్లు అయితే సిఎఫ్ఎంఎస్ లాగిన్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఉద్యోగులు అయితే సిఎఫ్ఎంఎస్ మరియు సిఎఫ్ఎంఎస్ వెబ్ మరియు నిధి యాప్ ద్వారా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీ పే స్లిప్లను డౌన్లోడ్ చేసిన తర్వాత మీ జీతం వివరాలు అంటే డిడక్షన్స్, మీ నేము, ఈ ట్యాక్స్ సంబంధించినటువంటివి వీటన్నిటిని ముఖ్యంగా క్షుణ్ణంగా పరిశీలించండి. సో ఇటీవల కొంతమంది గత 2 నెలలుగా ఆదాయ పన్ను మినహాయింపు వర్తిస్తున్నాయి. సో పే స్లిప్లో వివరాలను అయితే ధృవీకరించుకొని సో మొత్తం అన్ని డీటెయిల్స్ అయితే ఎర్నింగ్స్, డిడక్షన్స్ చెక్ చేయండి. తర్వాత ఉద్యోగుల కోసం ప్రత్యేకంగా పే స్లిప్లో బిల్ నెంబర్ కూడా ఉంటుందండి. సో బిల్ నెంబర్ అనేది పెన్షనర్స్ యొక్క పే స్లిప్లో ఉండదు వారు. సో ఉద్యోగులకు బిల్ నెంబర్ ఉంటుంది కాబట్టి మీ బిల్ నెంబర్ ఉపయోగించుకొని మీరు మీ యొక్క బిల్ స్టేటస్ను చెక్ చేసుకోవచ్చు. సో మేము చెక్ చేసిన దాని ప్రకారంగా చాలా వరకు బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి. మరికొన్ని బిల్లులు ఇప్పటికే ఆమోదించబడ్డాయి. ఏదైనా వ్యత్యాసాలు లేదా సందేహాలు ఉన్నట్లయితే వెంటనే సంబంధిత అధికారులను సంప్రదించి ఈ ప్రక్రియ మీ జీతం మరియు పెన్షన్ చెల్లింపులలో పారదర్శకతను మరింత ఖచ్చితత్వాన్ని నిర్ధారించడానికి సహాయపడుతుంది. సో కాబట్టి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, ఏమైనా పొరపాట్లు ఉన్నా కూడా మీరు సంబంధిత అధికారి ఎస్టీఓ గారిని అయితే సంప్రదించండి.
ఇకపోతే ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ యొక్క పేస్లిప్స్ డౌన్లోడ్ చేసుకునే విధానం అండి. నిధి వెబ్‌సైట్‌లో ఈ విధంగా మనకు లాగిన్ పేజ్‌లో యూజర్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత పేస్లిప్స్‌లో మనకు రీసెంట్ పేస్లిప్స్‌లో ఫిబ్రవరి 2025కు సంబంధించిన పేస్లిప్ అయితే అందుబాటులో ఉంది. డౌన్లోడ్ చేసుకొని ఉద్యోగులకైతే ఈ విధంగా శాలరీ బిల్లు, పెన్షనర్స్‌కి అయితే ఈ విధంగా పెన్షన్ బిల్లులు డౌన్లోడ్ అవుతున్నాయండి. ఈ ఫిబ్రవరి నెల పెన్షన్ బిల్ అయితే ప్రింట్అవుట్ కూడా తీసుకొని భద్రంగా ఉంచుకోండి ఫ్రెండ్స్, పెన్షనర్స్‌కి అయితే. సో అడ్వాన్స్ ట్యాక్స్ సంబంధించినటువంటి ముఖ్యమైన వివరాలు అయితే ఫామ్ 16 డీటెయిల్స్‌లో ఉంటాయి. ఇక ఏపీ పెన్షనర్లకు పేస్లిప్‌లో అప్డేట్ చేయవలసిన అంశాలండి. సో మీ పేస్లిప్ డౌన్లోడ్ చేసుకుని అందులో మీ యొక్క నేము, స్పౌస్ నేము, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కరెక్ట్‌గా ఉన్నాయా లేదని చెక్ చేసుకోండి. 70 సంవత్సరాలు పైబడిన వారైతే మీ యొక్క అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది కలిసిందా లేదా అని చెక్ చేసుకోండి. మరియు బేసిక్ పెన్షన్‌కి మరియు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్‌కి రెండింటికి కలిపి డిఆర్ వచ్చిందా లేదా అనేది కూడా క్యాలిక్యులేట్ చేసుకోండి మీరే. అలాగే మనకు ఇటీవల కోర్టు ఉత్తర్వుల ద్వారా సివిపి కమ్యూటేషన్ మనము 11 సంవత్సరాల 3 నెలలకు పూర్తి అయిన వారికి ఇంకా రికవరీ అనేది నిలిపివేసి పూర్తి పెన్షన్‌ను జమ చేయాల్సి అయితే ఉందండి. సో ఈ మేరకు ప్రభుత్వం కూడా మెమో జారీ చేసిందనమాట. ఇదివరకు మనకు తెలిసిందే. ఈ మెమో ప్రకారంగా 135 నెలలు రికవరీ పూర్తయిన వారికి పూర్తి పెన్షన్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అది మీకు ఎలిజిబుల్ ఉన్న వారికి పూర్తిగా వచ్చిందా లేదా చెక్ చేయండి. అలాగే రెండు పెన్షన్లు, ఫ్యామిలీ పెన్షన్ మరియు సర్వీస్ పెన్షన్ రెండు పెన్షన్లు తీసుకుంటున్న వారు మీ సర్వీస్ పెన్షన్ పైనే డిఆర్ వచ్చేలాగా వర్తించేలాగా అయితే ఆప్షన్ అయితే ఇచ్చుకోవడం ఉత్తమం అండి. అలాగే ఏమైనా సమస్యలు ఉంటే అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం మంచిది. సో పేస్లిప్స్ డౌన్లోడ్ చేసుకుని ఈ వివరాలన్నీ ఒకసారి అయితే చెక్ చేసుకోండి, ఇంకా ఎవరైనా చెక్ చేసుకున్నట్లయితే. ఇక కొన్ని బిల్లులు పేమెంట్స్ చెక్ చేయగా ఈ విధంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే చూపిస్తున్నాయన్నమాట. మరి ఇటీవల నిర్వహించిన ఆర్థిక శాఖతో సమీక్ష ద్వారా ఆర్థిక శాఖ స్పందించి ఉద్యోగ పెన్షన్లకు 1వ తారీఖున జీతాలు, పెన్షన్లు జమ చేయాల్సి అయితే ఉందండి. 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు పడే జిల్లాలు, ట్రెజరర్ లిస్ట్ అయితే ఇక్కడ చూడొచ్చు. శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజాం, సోంపల్లి, సోంపేట, టెక్కలి, ఆమదాలవలస, ఇచ్చాపురము, కోటబొమ్మాలి, కొత్తూరు, పాతపట్నం, రణస్థలం, విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, యలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి, అరకు, చింతపల్లి, కోరుట్ల, మాడుగుల, నక్కపల్లి, పశ్చిమ గోదావరి, భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నర్సాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకువీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుకునూరు, విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, కైకలూరు, జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విస్సన్నపేట, మైలవరం, పామూరు, మొవ్వ, బంటుమిల్లి, కంచికచర్ల, Machilipatnam, Narasaraopet, Tenali, Guntur, Gurazala, Vinukonda, Sattenapalli, Repalle, Ponnuru, Mangalagiri, Macherla, Bapatla, Chilakaluripet, Duggirala, Nagaram, Pedakurapadu, Piduguralla, Rajupalem, Guntur, Dharmavaram, Penugonda, Gooty, Guntakal, Hindupur, Kadiri, Kalyandurg, Kambadur, Kanikel, Kotha Cheruvu, Madakasira, Rayadurgam, Singanamala, Tadipatri, Uravakonda, Anantapuram, Mudigubba, Chittoor, Madanapalle, Bangarupalem, Chandragiri, Vizianagaram, Bobbili, Gajapati Nagaramu, Parvathipuram, Saluru, Srungavarapukota, Bhogapuram, Cheepurupalli, Kothavalasa, Kurupam, Nellimarla, Badangi, Vizianagaram. Thurpu Godavari, Alamuru, Amalapuram, Kakinada, Kothapeta, Peddapuram, Rajahmundry, RC Puram, Rampachodavaram, Rayavaram, Razole, Addateegala, Mummidivaram, Pithapuram, Pattipadu, Tuni, Jaggampeta, Korukonda, Anaparthi, Chintur, Kandukur, Markapur, Addanki, Ongole, Martur, Yerragondapalem, Podili, Kanigiri, Giddalur, Darsi, Cumbum, Chirala, Prakasam, Ongole, Gudur, Kavali, Nellore, Atmakur, Kovvur, Udayagiri, Sullurpeta, Buchireddypalem, Vinjamuru, Podalakuru, Naidupeta, Rapur, Indukurpet, Vakadu, Nellore, Adoni, Nandyal, Allagadda, Aluru, Atmakur, Banaganapalle, Dhone, Gudur, Koilakuntla, Kurnool, Nandikotkur, Pattikonda, Emmiganur, Srisailam, Kurnool, Jammalamadugu, Rajampet, Badvel, Kadapa, Kamalapuram, Lakkireddipalli, Muddanur, Proddatur, Pulivendula, railway Koduru, Rayachoti, Siddhavatam, Mydukur, Kadapa, Kuppam, Nagari, Pakala, Pileru, Punganur, Satyavedu, Srikalahasti, Thamballapalle, Thottambedu, Vayalpadu, Palamaner, Puttur, Chittoor, Ibrahimpatnam. అలాగే వైజాగ్లో సీతమ్మధార, తిరుపతి సంబంధించి ట్రెజరీ పరిధిలో ముందుగా అయితే జీతాలు, పెన్షన్లు జమ కానున్నాయి. అదే మనము డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్టయితే ముందుగా న్యాయశాఖ, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ గ్రామ సచివాలయ ఎంప్లాయీస్కి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారికి మొదటగా జీతాలు జమ కానున్నాయి. ఈ ఫిబ్రవరి నెల జీతాలు విడుదల అయ్యే తేదీలండి. మార్చి 1న శనివారం కావడంతో జీతాలు జమ అయ్యే అవకాశం కొద్దిగా తక్కువే ఉంది. మార్చి 2వ తేదీ ఆదివారం బ్యాంకు సెలవు కావడంతో జీతాల ప్రక్రియ మేబీ చేపట్టకపోవచ్చు, అంటే జీతాలు జమ కాకపోవచ్చు కూడా, లేదంటే తక్కువగా జమ కావచ్చు. మార్చి 3వ తేదీ సోమవారం నుంచి జీతాలు, పెన్షన్ యథావిధిగా జమ కావడం అయితే ప్రారంభమవుతుంది. సో పెన్షన్లకు మరీ ముఖ్య గమనికండి, ఈరోజే లాస్ట్ డేటు. సో మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ని అయితే సబ్మిట్ చేసి డీటెయిల్స్ చెక్ చేసుకోండి. డిస్క్లైమర్లో మన యొక్క ట్రెజరీ నేమ్ ఉందా లేదని చెక్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారము. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ సంబంధించి ఎటువంటి తాజా సమాచారం కోసం సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఈ ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్ పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. సో రీసెంట్ వీడియోస్ అయితే మన ఛానల్లో చూస్తూ ఉండండి. Thank you for watching this video.